Gudipalli బాగున్నారా మీరు? మేము కూడా బాగున్నాము. మా ఛానల్ చూస్తున్నట్లయితే మీరు లైక్ చేయండి, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వంట వచ్చేసి వంకాయ అంటే కర్రీ కాదు, అట్లా ఎప్పుడు కాదండి, మధ్య రకంగా చేస్తున్నాము. వాటికి కావలసినవి ఏమిటంటే చూడండి, నువ్వులు, కొబ్బరి, మసాలా, కొద్దిగా బుడ్డపప్పులు వేపుకొని పల్లీలు చేసుకున్నాము. తర్వాత వంకాయలు కోసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకుందాము. దాంట్లోకి కావాల్సిన మూడు టమాటా వేసుకున్నాము. ఇప్పుడు కట్ చేసుకొని అన్నము ఇప్పుడు కట్ చేసుకుందాము. స్టవ్ పెట్టుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకుందాము. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేగినాక ఒక ఉల్లిగడ్డ పెద్ద సైజులోది ఒకటి ఉల్లిగడ్డ తీసుకున్నాము. వేపుకోవాలండి లైట్గా. తర్వాత దాంట్లోనే కొంచెం కొబ్బరి కూడా వేసి వేపుకోవాలా. పల్లీలు అయితే వేపినాయి కాబట్టి అవి అవసరం లేదు. వీటిని వేపుకొని పక్కకు పెట్టుకుందాం. పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడు వంకాయలు కోసుకున్నాం కదా, ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము.
నువ్వులు, కొబ్బరి,
అవి పొడి మిక్సీ పట్టుకున్నాము. దాంట్లో కొంచెం కారము, కొంచెం నువ్వులు, పల్లీలు వేసి కొబ్బరి వేసి పొడి పెట్టుకున్నాము. దాంట్లో ఎల్లిపాయలు వేసినాము.
కొంచెం ఆయిల్ పడుతుంది. ఇంకా టమాటాతోనే మగ్గిస్తాము.
తర్వాత కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము.
నూనె, ఆయిల్, నూనె, నీళ్ళు వేసేదండి.
ఆయిల్ వేగిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకుందాము.
ఆవాలు,
ఆవాలు, జీలకర్ర వేగుతుంది. తర్వాత
జీలకర్ర,
కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు ఈ మూడు కలిపి వేసేసుకోవాలి. వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలా. అన్ని ఉల్లిపాయల నీరంతా పోతుంది, తొందరగా పీల్చుకుంటుంది. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, కొంచెం మెత్తని ఉప్పు. మెత్తని ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు లైట్గా వేగాలండి, బాగా ఎర్రగా. అవి బాగా ఎర్రగా వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి కొద్దిగా. అల్లం పేస్ట్ కొంచెం వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలా అల్లం పేస్టు.
బాగా ఎర్రగా వేగకూడదు అనమాట. అప్పుడు ఉల్లిగడ్డ తీపి వస్తుంది కూర.
బాగా వేగాలి.
బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలా.
వేగేంత వరకు.
వేపుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి వంకాయలు వేసుకోవాలన్నమాట.
నీళ్ళు కట్ చేసి పెట్టుకున్నాము.
ఉప్పు నీళ్ళల్లో కట్ చేసి పెట్టుకున్న వంకాయలు, నేత వంకాయలు అనమాట.
లేత వంకాయలు.
ఇవి బాగా తొందరగా మగ్గుతాయి. అవి అట్లా డైరెక్ట్గా వేసేసుకోవాలన్నమాట.
వేసుకొని
ఉప్పు నీళ్ళలో వేసుకోకపోతే నలుపు ఎక్కుతాయి. అందువల్ల ఉప్పు ఎక్కువ వేసుకొని దానిలో కట్ చేసుకొని పెట్టుకోవాలి మనం. చూడండి, తెల్లగా ఉన్నాయి వంకాయలు, నలుపు అనేది రాలేదు. ఇవి మా సైడు పోలూరు వంకాయలు అంటారండి వీటిను.
అయితే నూనె వంకాయ టమాటా.
ఇవి పోలూరు అని మా ఊర్లో ఉంది, నంద్యాల చుట్టుపక్కల. అక్కడ దాని పేరు అన్నమాట. ఇది పోలూరు వంకాయ అంటారు దీన్ని. బాగా ఫేమస్ ఇక్కడ ఈ వంకాయ. తినడం కూడా ఈ వంకాయ బాగా తింటారండి. అదే బొప్పట్లు బచ్చాలు అంటారు కదా, దాంట్లో కూడా ఈ వంకాయ తాలింపు చేసుకొని తింటారు ఇటు సైడ్ రాయలసీమ సైడు. ఇప్పుడు బాగా వీటిని కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం నూనెలో మగ్గాలండి బాగా. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్నాము. సిమ్ములో పెట్టి మగ్గబెట్టాలి. తర్వాత కొద్దిగా పసుపు, కొంచెం కల్లుప్పు వేసుకోవాలన్నమాట.
పసుపు,
కల్లుప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి తిరగదిప్పుకోవాలా బాగా. తిరగదిప్పిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలా కొంచెంసేపు. అట్లా అది వంకాయ అనేది మెత్తబడేంత వరకు మనం కొంచెం కలుపుకుంటూ మూత పెట్టుకోవాలా. ఆయిల్లోనే మగ్గాలన్నమాట. అప్పుడు బాగుంటుంది అన్నమాట.
కారం వేసి మగ్గనిద్దాం.
తర్వాత కారం వేయాలి.
వంకాయ బాగా మగ్గింది.
కారం వేసిన తర్వాత మళ్ళా మూత పెట్టుకోవాలి కలిపి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉన్న తర్వాత మళ్ళీ టమాటా వేసుకోవాలన్నమాట. అప్పుడు టమాటా, కారము, ఉప్పు అన్నీ బాగా వంకాయకు అనేది పడుతుంది. అప్పుడు కొంచెం టేస్ట్గా మారుతుంది అన్నమాట. కొన్ని వంకాయలు ఉప్పు కారం అవి చొడకుంటే జిల్ల జిల్లగా నాలుక కొంచెం దురద దురదగా ఉన్నట్టు ఉంటుంది కొన్ని వంకాయలు. అట్లా కాకుండా చూడండి, ఇప్పుడు టమాటా వేసినాము. టమాటా వేసిన తర్వాత దాన్ని బాగా కొంచెము అడుగంట వేసి బాగా మగ్గనియాలి, మెత్తబడాలి టమాటా బాగా.
రోటీలకు కానీ సంగటి, జొన్న సంగటిలోకి కానీ బాగుంటుంది. మేమైతే చిత్రాన్నం చేసుకోవాలనుకున్నాం, నిమ్మకాయ చిత్రాన్నం చేసుకోవాలనుకున్నాం. కానీ మామిడికాయ ఉందని ఇప్పుడు కాంబినేషన్ మామిడికాయ చిత్రాన్నం చూపిస్తాం మీకు.
కొద్దిగా కస్తూరి మేతి
మామిడికాయ చిత్రాన్నం. ఇప్పుడు కొద్దిగా కస్తూరి మేతి అంటే మేతి కూర ఎండబెట్టుకొని అది ఎండిన తర్వాత కొద్దిగా వేస్తున్నాము టేస్ట్ కోసము. అది మీ ఇష్టము, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదండి.
వేసుకోకూడదు, ఎందుకంటే చేదు వస్తుంది.
తర్వాత బాగా కలుపుకోవాలా. కలిపిన తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకోవాలా. అవన్నీ బాగా మగ్గాలన్నమాట. వంకాయ, టమాటా, కారము అన్నీ బాగా మగ్గిన తర్వాత ఇంకా జొన్న రొట్టెకు, శుద్ధ రొట్టెకు అయితే ఇంకా బాగుంటుందండి కాంబినేషన్. రొట్టెలలోకైతే బాగుంటుంది వంకాయ, ఇంకా వైట్ రైస్ లేక కూడా బాగుంటుంది.
నీది నాకు.
ఇప్పుడు వేసుకున్న తర్వాత కొంచెం మూత పెట్టిన తర్వాత ఆ వంకాయ అనేది ఉడకనికి ఒక కొద్దిగా వాటర్ వేసుకున్నాము. వాటర్ వేసుకొని ఉప్పు చూసుకోవాలా. ఏమన్నా తక్కువ అయిందంటే ఇప్పుడే వేసేసుకోవాలండి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర, ఇప్పుడు పట్టి పెట్టుకున్న కొబ్బరి వెల్లుల్లి పొడి వేయాలన్నమాట.
నిమిషాలు అయినాక ఇది వేసేస్తాం.
చూడండి, మిక్సీలో పట్టి పెట్టుకున్న వెల్లుల్లి కారము వేసేయాలి.
నువ్వులు, కొబ్బరి, బుడ్డపప్పులు వేసి మిక్సీ పట్టి కారం
నువ్వులు, కొబ్బరి, ఎల్లిపాయలు, పల్లీలు.
వేసి వంకాయ వంకాయ ఉడికితే 10 నిమిషాలు టమాటా అంతా వంకాయ అంతా మగ్గాలి.
పల్లీలు అంటే చెనక్కాయ పల్లీలు అండి, మామూలు పుట్నాలు కాదండి.
మగ్గినాక వేసేస్తాం.
ఇప్పుడు వేసుకున్న తర్వాత వంకాయ నువ్వులు కాంబినేషన్ సూపర్గానే ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా. మా రాయలసీమ స్టైల్లో మేము వంకాయ కూర చేస్తున్నాము.
కూర గుజ్జు వస్తుంది, బాగా టేస్ట్ కూడా బాగుంటుంది.
మీకు నచ్చిందంటే మీరు కూడా ట్రై చేయండి, మాకు లైక్ చేయండి, మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వులు కూడా.
మీరు లైకులు కొడుతుండండి, మీరు కామెంట్ పెడుతుండండి. మీకు ఏ వంట కావాలన్నా మేము తర్వాత చూపిస్తాము. మీకు ఇంకా ముందు ముందు మంచి వంటలతో మేము ముందుకు పోతామండి. మీరు మాకు ఫలాంది కావాలా ఈ స్టైల్లో చూపించాలంటే మాకు కామెంట్ చేయండి, మేము చూపిస్తాము. మాది ప్రకాశం జిల్లా అండి, నెగిటివ్ ప్లేస్. మేము నంద్యాలలో ఉంటాము. మాది గిద్దలూరు.
ధనియాల పొడి.
ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ వేసుకొని కొత్తిమీర వేసుకున్నాము. మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తుండండి మా వంటలను మీరు. ఇంకా మీకు పాత వంటలు పెడతాము, పాత వంటలు కూడా చూపిస్తాను మీకు. కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలా. మేము ఇంట్లో పట్టి పెట్టుకున్న ధనియాల పొడి అండి. మాకు ఎప్పుడు ఇంట్లో అల్లం పేస్టు, ధనియాల పొడి, ఇట్లా బయటి మసాలాలు మేము ఎక్కువ వాడము. ఏదో ఒక టైంలో తప్పని పరిస్థితులు అయితే మేము బయటి పొడులు తెచ్చి వాడతామండి. లేదంటే మేము ఇంట్లోనే రెడీ చేసుకుంటాము. అసలు మసాలాలు కూడా వాడము మేము.
రోటీలకు కానీ, రాగి సంగటిలోకి కానీ, వీటిలోకి పర్ఫెక్ట్ ఉంటుంది.
ఒట్టి టమాటాతోనే మేము మగ్గబెట్టుకొని ఏదైనా కానీ రెసిపీ తింటామండి.
చపాతీలకి, రైస్.
నాన్ వెజ్ కూడా తక్కువే అండి. మేము వారానికి ఒకసారి నాన్ వెజ్ తినేది.
అంతే. ఎంతో టేస్ట్ అయిన వంకాయ.
మీకు నాటుకోడి పులుసు, రాగ సంగటి, సద్ద రొట్టె ఇవన్నీ చూపిస్తానండి.
ఏం
ఇంకా ఇప్పుడు కూర అయిపోయింది. ఒక 5 నిమిషాల నుండి ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు మామిడికాయ చిత్రాన్నం చేసుకుందామండి. అది ఎలా చేసుకోవాలో చూస్తాము. రైస్ అయితే వండుకున్నాము వేడివేడిగా. రైస్లో మీకు పొల్లు పొల్లుగా రావాలంటే రైస్ ఉడికేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి.
చాలా
అప్పుడు అన్నం అనేది మెతుకు మెతుకుగా అట్లే ఉంటుంది, ఒకదానికొకటి అటాచ్ కాకుండా ఉంటుందండి. రైస్ కూడా బాగుంటుంది స్మూత్గా.
అన్నం కలుపుకుంటావు కదా.
ఇప్పుడు కూర అయిపోయింది. ఇక ఇప్పుడు చిత్రాన్నం కలుపుకుందాం. మామిడికాయ చిత్రాన్నం. మామిడికాయ ఉంది, తురుము పట్టుకొని కూర అట్లా అలా గుజ్జుగా వచ్చిందండి, గుజ్జుగా వచ్చింది. ఇప్పుడు రోటీలేకి కానీ దేంట్లోకైనా కాంబినేషన్ బాగుంటుంది. వంకాయ కూర రెడీ. ఇప్పుడు మామిడికాయ చిత్రాన్నం కలుపుకుందాం. ఒక మామిడికాయ తీసుకొని బాగా కొబ్బరి తురుము పట్టేదాకా తురుముకోవాలండి. బాగా గుప్పెడంతా తురుముకోవాలి. మీకు అన్నం ఎంత పడుతుందో అంత అందాజుగా చూసుకొని, పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ పులుపు తీసుకోండి, తక్కువ అయితే కొంచెం తక్కువనన్నా వేసుకోండి, అది మీ మీ చాయిస్. మేమైతే కొద్దిగా అన్నము, మేము పావు కూడా వండుకోలేదండి, మేము ఉండేది ముగ్గురము.
కలుపుతానండి.
పావులో కొంచెం ఇంకా తీసి బియ్యం వండినాము, అది కూడా దాంట్లో సగమే కలుపుతాం మేము, ఎక్కువ కూడా కలపము. మీకు చూపించటానికి మేము కలుపుతున్నాము. ఇంకా ఇట్లా తురుముకున్నాం, తురుము పట్టాల. తర్వాత మేము కళాయి పెట్టి ఇంకా చాలండి. ఆ మాత్రము ఒక మామిడికాయ గుప్పెడంత ఉంది మామిడికాయ. తర్వాత కళాయి పెట్టుకున్నాము. అవి సల్ల మిరపకాయలు అంటారు, కొంతమంది సల్ల మిరపకాయలు అంటారు, మేమైతే మజ్జిగ మిరపకాయలు అంటామండి.
ఇవి సల్ల మిరపకాయలు అంటారు. సల్ల సల్ల మిరపకాయలు
ఊరబెట్టుకున్న మజ్జిగ మిరపకాయలు అవి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
చేసాను ఇట్లే.
ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, పల్లీలు వేసుకొని మగ్గిన తర్వాత ఇవి చల్ల మిరపకాయలు అంటారు మీరు, మేమైతే మజ్జి మిరపకాయలు అంటాం. అవి వేసుకోవాలా. అవి బాగా ఎర్రగా వేగిన తర్వాత అవి ఎంత బాగా ఎరిగితే అంత బాగుంటుందండి. రోస్ట్గా కరకర అంటుంటాయి అవి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలా. కొద్ది కరివేపాకు
కరివేపాకు
అది వేగిన తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసుకోవాలా.
వేసుకొని
ఉప్పు సరిపోయేమైనా వేసుకోవాలా. పసుపు వేసుకున్నాము, కొద్దిగా పసుపు వేసుకున్నాము. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము. తర్వాత మామిడి తొక్కు, మామిడిది వేసుకుంటున్నాం మనం.
మామిడికాయ
తురుము పట్టుకున్న మామిడిది ఇప్పుడు వేయాలన్నమాట. అది పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి మనము నూనెలో. బాగా పుల్లటి మామిడికాయ అయితే ఇంకా బాగుంటుందండి.
పచ్చి వాసన పోయేదాకా వేపుకొని
ఇంకా మీరు ఇంకా దాంట్లో శనగబ్యాళ్ళు కానీ మామూలుగా అవి ఈ దోశకు వేసుకునేటివి ఏంటి మినపప్పు కానీ ఇవన్నీ వేసుకోవచ్చండి తాలింపులో. మేమైతే వేసుకోలేదు.
అన్నం అంటే
మీరు వేసుకొని చేసుకోవాలంటే అట్లయినా వేసుకోవచ్చు. దండిగా మినప్పప్పు కొంచెం శనగపప్పు వేసుకోవచ్చు. ఇదో అన్నం రైస్ చూడండి, రైస్ వండేస్తున్నాము. ఇప్పుడు ఆ రైస్ తీసుకొని దాంట్లో కలిపేసుకోవాలి. అంతే, మామిడికాయ రైస్ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత అన్నం వండినామో ఎంత చూపిస్తున్నామో మీకు. దాంట్లో సగమేనండి అది, ఇంకా మాకు నైట్కి కూడా ఉంటుంది ఆ అన్నం కూడా. మేము రైస్ ఎక్కువ తినము. మేము నైట్ పూట ఉదయం పూట టిఫిన్లే తింటామండి ఎక్కువ. రొట్టి చపాతీనే తింటాము మేము. నైట్ రైస్ తినము. మధ్యాహ్నం ఒకటే రైస్ మేము. ఇప్పుడు బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకొని రైస్ని బాగా కలుపుకోవాలి. మామిడికాయ అదంతా ఆయిలు ఉప్పు కారం అంతా బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. అంతే, రెడీ. మామిడికాయ వంకాయ కూర రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూసి మీరే చెప్పండి. మీరు కూడా ఇలా చేసుకొని మీకు నచ్చినట్టయితే మాకు తెలపండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్ అండి. ఈ వీడియో ఇంతటితో సమానం. రేపు మళ్ళొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఏమన్నా నేను మాట్లాడే మాటలు ఏమన్నా తప్పుగా ఉంటే మీరు మన్నించండి. Okay, bye.
బాయ్ అండి. ఇప్పుడు టేస్ట్ చూస్తున్నారు. వంకాయ కూర చిత్రాన్నం, మామిడికాయ చిత్రాన్నం అండి. చూడండి ఎలా ఉందో, ఎంత బాగుందో కాంబినేషన్. చూస్తుంటే కూడా బాగుంటుంది. మేము మామూలుగా అయితే వంకాయ కూర.